ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అమిత్ షాకి ఘోర ప్రమాదం, హెలికాప్టర్లో వెళ్తుండగా. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడ్డారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఆయన బీహార్లో పర్యటించారు. బెగుసరాయ్లోని నిర్వహించిన బహిరంగ సభలో అమిత్ షా పాల్గొన్నారు. సభ అనంతరం తిరిగి వెళ్తున్న సమయంలో అమిత్ షా హెలికాప్టర్లో బయలుదేరారు. ఈ సమయంలోనే హెలికాప్టర్ బ్యాలెన్స్ కోల్పోయింది. చివరకు హెలికాప్టర్ సురక్షితంగా టేకాఫ్ అయింది. అయితే వ్యవహారంపై అధికారులు విచారణ చేపట్టారు. కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్న అమిత్ షాకు ఏర్పాటు చేసిన హెలికాప్టర్కు సంబంధించిన వివరాలు సైతం అధికారులు ఆరా తీశారు. బ్యాలెన్స్ కోల్పోవడానికి గల కారణాలు తెలియలేదు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అమిత్ షా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పర్యటించారు. కేంద్రంలోని మరోసారి అధికారాన్ని సాధించేందుకు ఆయన కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన బీహార్లో వెళ్లారు. హెలికాప్టర్ బ్యాలెన్స్ కోల్పోవడం వల్ల కలకలం సృష్టించింది. ఆ తర్వాత పరిస్థితి చక్కబడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదానికి ముందు ఆయన బహిరంగ సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్ అంశంలో రాహుల్ చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టారు. కాంగ్రెస్ లాలూ ప్రసాద్ యాదవ్ 70 ఏళ్లుగా ఆర్టికల్ 370ని తమ అక్రమ సంతానంగా చూశారని, మోదీ రెండోసారి ప్రధాని అయ్యాక ఆ ఆర్టికల్ను రద్దు చేస్తారన్నారు. పొరపాటున ఇండియా కూటమి గెలవదని, భారత్కు బలమైన వారు కావాలని, బలహీనులు కాదని అన్నారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.